అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అరుణ్ శ్రీవాత్సవ గారు రచించిన పాప పుణ్యాలు అనే కథను విందాం. ఈ కథ ఏప్రిల్ 2012 చందమామలో ప్రచురింపబడింది. ఆకలిగొన్న పిల్లి ఒక ఎలుకను పట్టుకుంది. తనను విడిచిపెట్టవలసిందని ఎలుక పిల్లిని వేడుకుంది. కానీ పిల్లి మనసు కరగలేదు. పిల్లి ఎలుకను తన నివాసానికి తీసుకుని వెళుతుండగా వారికి ఒక సన్యాసి ఎదురయ్యాడు. ఎలుక కష్టం మీద పిల్లి చెర నుండి తప్పించుకుని సన్యాసి వద్దకు పరిగెత్తి తన ప్రాణం కాపాడవలసిందిగా వేడుకుంది. పిల్లి చేసిన దాడిలో ఎలుక అప్పటికే బాగా గాయపడింది. ఎలుకను విడిచిపెట్టవలసిందని సన్యాసి పిల్లిని కోరాడు. కానీ పిల్లి అందుకు సమ్మతించలేదు. ఎలుక తన ఆహారమని, పైగా తాను చాలా రోజులుగా ఆకలితో చస్తున్నానని పిల్లి చెప్పింది. సన్యాసి, నా పని ప్రాణాలను కాపాడటం. ఎలుకను నీవు ఆరగించడాన్ని నేను అనుమతించను. కానీ నీ ప్రాణం కాపాడేందుకు నేను వెళ్ళి నీకు కాస్త భిక్ష తీసుకుని వస్తాను. ఈలోగా ఎలుకపై దాడి చేయనని, దాన్ని కాపాడతానని నాకు మాట ఇవ్వు అన్నాడు. ఆ రోజు సన్యాసి తన భిక్ష కోసం చాలా సమయం వెచ్చించాడు. ఎలుకకు మందులు కూడా తీసుకొచ్చాడు. కానీ అతడు పూర్వస్థానానికి తిరిగి వచ్చేసరికి పిల్లి ఎలుక రెండూ చచ్చిపోయి ఉండడం చూసి నివ్వెరపోయాడు. గాయాలతో ఎలుక, క్షుద్బాధతో పిల్లి కన్నుమూశాయి. ఇంతకు తను చేసింది పాపమా పుణ్యమా అనే విషయం ఆ సన్యాసికి అర్థం కాలేదు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.